హలో ఎవ్రీవన్ ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే కండిషన్ మోకాల నొప్పులు మనం కామన్ గా ఆస్టియోఆర్థరైటిస్ అంటాం సో ఎస్పెషల్లీ ఫిఫ్టీ కానీ సిక్స్టీ కానీ ఏజ్ గ్రూప్ లో కామన్ గా సఫర్ అయ్యే ప్రాబ్లం ఏంటంటే మోకాల నొప్పులు మోకాల నొప్పులు మోకాల నొప్పులు సో ఇందులో కామన్ అండ్ పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేసి total knee replacement that is called TKR but ప్రతి పేషెంట్ కి టీకేఆర్ చేయడం అనేది ప్రాక్టికల్ గా కష్టం because most of the patients fit కూడా అవ్వరు సర్జరీకి ఒకవేళ ఫిట్ అయినా సర్జరీకి ఉన్న రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల పేషెంట్ ఉన్న ఫ్యాక్టర్స్ వల్ల
టీకేఆర్ అనేది పాసిబుల్ అవ్వకపోవచ్చు
సో then ఇలాంటి పేషెంట్స్ అందరూ ఏం చేయాలి ఇంకా అలా కంటిన్యూస్ గా పెయిన్ కిల్లర్స్ వేసుకుంటూనే ఇంకా అలా బాధపడుతూ ఉండాలంటే definitely no because what I'm going to discuss now is the very advanced Japanese technique for osteoarthritis that is called genicular artery embolization so ఈ ప్రొసీజర్ అనేది కంప్లీట్ గా లోకల్ అనస్థీషియాలో ఆల్మోస్ట్ డే కేర్ బేసిస్ మీద చేస్తాము and you won't believe pain free period అంటే మనం ఒకసారి ప్రొసీజర్ కంప్లీట్ చేసిన తర్వాత పేషెంట్ ఎన్ని రోజులు నొప్పి లేకుండా ఉండగలరు అనేది రీసెంట్ గా క్లినికల్ ట్రయల్స్ అన్ని చెప్పింది ఏంటంటే it's going to be from ఆరు నెలల నుంచి ఇరవై నాలుగు నెలల వరకు అంటే హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వరకు or maybe more than that so ఈ ప్రొసీజర్ ఓవరాల్ గా across the globe it's gaining its own importance and many patients especially in foreign countries are opting for genicular artery embolization so అసలు జెనిక్యులర్ ఆర్టరీ ఎంబొలైజేషన్ అంటే ఏంటి మనం ఎలా చేస్తాం అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను సో జనరల్ గా మనకి మోకాలు నొప్పులు ఎప్పుడు ఎక్కువైనా కానీ మనకి చుట్టూ ఇన్ఫ్లమేషన్ అనేది బాగా పెరిగిపోతుంది అనమాట సో మనం ఈ జెనిక్యులర్ ఆర్టరీ ఎంబొలైజేషన్ ఏంటంటే అన్వాంటెడ్ ఇన్ఫ్లమేషన్ ని మనం తగ్గించడం ద్వారా మనం నొప్పిని తగ్గిస్తాం సో ఇందులో తొడలో గానీ చేతి నుంచి గానీ ఒక రక్తనాళం ద్వారా ఒక సన్నని కెథెటర్ ని మీ మోకాల దగ్గరికి తీసుకెళ్లి స్పెసిఫిక్ గా ఏ రక్తనాళాలు అయితే అబ్నార్మల్ గా పెరిగాయో వాటిని మనం చిన్న చిన్న పార్టికల్స్ ఇంజెక్ట్ చేయడం ద్వారా ఈ ఎంబొలైజేషన్ అనే ప్రాసెస్ ని మనం కంప్లీట్ చేయగలం of course we will have our own criteria patient selection criteria and all but the results are very promising genicular artery embolization is rapidly growing across the globe most important thing is it will be done on a day care basis and you can go walk on the same day or maximum next day and almost zero complications except some small minor technical glitches ఈ ప్రొసీజర్ అనేది చాలా వెరీ ఎఫెక్టివ్ ప్రొసీజర్ అండి ఆస్టియో ఆర్థరైటిస్ కి సో ఇప్పుడు ఈ ప్రొసీజర్ మనం విజయవాడలో కూడా చేస్తున్నాము జెనిక్యులర్ ఆర్టరీ ఎంబొలైజేషన్ అనే ప్రొసీజర్.